పది సంవత్సరాలుగా ప్రశాంతంగా telanganaలో telangana రాష్ట్రాన్ని సాధించామని ఒక గర్వకారణంతో ఎంతోమంది ఉద్యమకారులు ఈ ఉత్సవాల్లో పాల్గొనే సంవత్సరం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఉండే. కానీ ఇవాళ దాన్ని వివాదం చేసింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు. telangana అస్తిత్వాన్ని ఇవాళ దూరం చేసే ఒక కుట్ర, ఇవాళ సీమాంధ్ర నాయకుల కుట్ర ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ భాగమైనట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉన్నది. telangana ఉద్యమ జేఏసీకి చైర్మన్గా పనిచేసిన కోదండరామ్ గారు పక్క నుండి వాళ్ళు ఇలాంటి పనులు చేయించడం ఇది తగునా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. telangana అస్తిత్వం కోసం telangana చరిత్రను, telangana రాజకీయాలను బోధించిన ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారితో ఏం మాట్లాడిస్తారో ఒకసారి ఆత్మవంచన చేసుకోవాలని చెప్పి ఇవాళ కోదండరామ్ గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ పక్కనే ఉండి ఓదికు అందెశ్రీ గారికి గుర్తింపు రాకుండా ఇవాళ కోదండరామ్ గారు పక్కనే కీరవాణి తీసుకొస్తుంటే కోదండరామ్ గారు ఏం చేస్తున్నట్టు? ఇవాళ telangana అస్తిత్వానికి పునాదులైన ఇవాళ కాకతీయ కళాతోరణం కానీ, ఇవాళ చార్మినార్ కానీ ఇవాళ తీసేయాలని ఒక కుట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే పక్కన ఉండి ఇవాళ కూర్చుండి చూస్తూ ఉన్నాడు ఇవాళ కోదండరామ్ గారు. ఇదేనా మీరు telangana ఉద్యమానికి నాయకత్వం వహించని చెప్పి చెప్పుకున్న కోదండరామ్ గారు ఇది పద్ధతి అని చెప్పి telangana ఉద్యమకారులు అందరూ ఇవాళ ఆలోచన ఇస్తూ ఉన్నారు. ఇవాళ telangana లోగోలోకి వెళ్ళి ఇవాళ కాకతీయ కళాతోరణాన్ని తీసినా చార్మినార్ని తీసినా ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద telangana ఉద్యమకారులు, విద్యార్థులు, మేధావులు, లాయర్లు అందరూ పోరాటం చేస్తారు. రేవంత్ రెడ్డి దిగి వచ్చే వారు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కోదండరాం పారిపోవచ్చు, కానీ ఉద్యమకారులు మాత్రం పారిపోరు. ఖచ్చితంగా telangana చైతన్యాన్ని చాటడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారు. ఇవాళ ఓవైసీ గారు కూడా స్పందించాలి. ఇవాళ ఇవాళ చార్మినార్ అంటేనే ఇవాళ ఒక ఐకాన్. ఇవాళ ఎంతో మంది ప్రపంచ పర్యాటకులందరూ ఇవాళ హైదరాబాద్కి వచ్చి ఫస్ట్ చూసే చూసేదే చార్మినార్ను. అలాంటి చార్మినార్ను ఇవాళ telangana లోగలకలు తీసేస్తా అంటే ఇవాళ హైదరాబాద్ ఉన్న ఓవైసీ గారు ఎందుకు మాట్లాడారు? ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పి ఇవాళ ఓవైసీ గారిని, అదేవిధంగా కోదండరామ్ గారిని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.